మీ మొక్క అయితే రెడీ చేసుకోవడానికి అయితే కటింగ్స్ చేసుకుంటున్నామండి టైర్ పెట్టడానికి. ఇలా మొత్తము ఎగస్ట్రా అంటే మనకు పక్క పక్కగా వచ్చేసి ఉంటాయి కదా, అవన్నీ అయితే మనము ఇలా కటింగ్స్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడైతే ఇలా అయితే మనం టైర్ కట్టుకోవడానికి ముందుగా ఇలా అయితే కట్టుకుంటున్నామండి. అంటే కొమ్మలు వాలిపోకుండా ఇలా అనేది అన్నీ కట్ చేసుకొని కట్టేసుకోవాలి. ఇలా అయితే టైర్ తీసుకున్నామండి. ఇలా కట్ చేసిన టైర్ అయితే అన్నమాట ఇది. ఇలా బైండింగ్ వైర్తో అయితే మనం టైర్ అనేది కుట్టేసుకోవాలండి. ఇప్పుడు టోటల్గా అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారా, మనం ఇలా సైడ్కున్నవన్నీ కట్ చేసుకున్నాము. ఇక్కడ కూడా మళ్ళా కట్ చేసామండి చివర్లో, ఎందుకంటే మళ్ళీ ఇగుర్లు అనేది వచ్చి ఎక్కువ మోతాదులో వస్తాయి మనకైతే. ఇప్పుడు.